శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో పనిచేస్తున్న హోంగార్డ్ ప్రియాంక నిన్న ఆత్మహత్యాయత్నానికి పాల్పడడంపై స్పందించిన శ్రీ సత్యసాయి జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షురాలు ఉషశ్రీ చరణ్ గోరంట్ల పోలీస్ స్టేషన్లో హోంగార్డుగా విధులు నిర్వహిస్తున్న ప్రియాంకను మానసికంగా ఇబ్బందులు గురిచేసిన సిబ్బందిపై వెంటనే చర్యలు తీసుకోవాలని ఉషశ్రీ చరణ్ గిరిజన నాయకులతో కలిసి పుట్టపర్తి జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ కు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ అధికారంలో మహిళలకు రక్షణ కరువైందని, పోలీస్ శాఖలో పనిచేసే ఉద్యోగిపై నిందారోపణలు చేస్తున్న వ్యక్తులపైన, అదేవిధంగా అక్కడ విధులు నిర్వహిస్తున్న సీఐ శేఖర్పై చర్యలు తీసుకోవాలని అన్నారు. మంత్రి సవిత నియోజకవర్గంలో మహిళలపై ఇంత అరాచకం జరుగుతున్నా ఏమీ పట్టనట్లు వ్యవహరించడం సరైన పద్ధతి కాదన్నారు. హోంగార్డు ప్రియాంక ఆత్మహత్యాయత్నానికి పాల్పడిన కారకులపై వెంటనే చర్యలు తీసుకోవాలని ఎస్పీని కోరారని వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షురాలు మీడియా సమావేశంలో వెల్లడించారు.
సార్, ఇది దుబారా మేడం గారు, మేడం మాకు చెప్పలేదు మేడం, మీ ఇష్టం వచ్చినట్టు తీసుకో వస్తున్నారు.
ప్రియాంక గారు గోరంట్ల మండలంలో నిన్న ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నారు. అంటే ఆమె పాయిజన్ తాగుతూ తన చావుకు కారణమైన ఇద్దరు పేరు చెప్తూ షఫీమయి ఈ చావుకు కారణం, చాలా హరాస్మెంట్ చేస్తున్నారు వాళ్ళు. పోలీస్ స్టేషన్ లిమిట్స్లోనూ కూడా ఆమె హోమ్ గార్డ్, పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కూడా వీళ్ళు ఇబ్బంది పెడుతున్నారు, హరాస్ చేస్తున్నారు, బయట కూడా హరాస్ చేస్తున్నారని ఆమె ఈ ఒక ఆత్మహత్య ప్రయత్నం చేయడం చాలా బాధాకరం. ఈరోజు మనం చూస్తున్నాం, కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే ఏర్పాటైందో అప్పటి నుంచి కూడా మహిళలకు ఎక్కడెక్కడ రక్షణ అనేది లేదు. అంటే ఒక హోంగార్డ్ స్వయాన ఆమెనే ప్రజల్ని రక్షించాలా అనే ఒక దృఢమైన సంకల్పంతో హోంగార్డ్ అయిన ఆ పాప ఈరోజు ఆమెనే ఒక సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటూ ఫలానా వ్యక్తులు పేరు చెప్పింది. మనము Gorantla police station limit C I Shekhar గారికి ఈరోజు పొద్దున్న వెళ్ళాం. సార్ ఏం ఏమైంది సిఐ గారు, what is the action taken by you అని ఆయన అడిగితే ఆయన ఒక మొబైల్ ఓపెన్ చేస్తూ ఈ పాప పైన పది రోజుల ముందనే ఒక కంప్లైంట్ ఉంది అని చెప్పడం చాలా బాధాకరం. ఉంటే మీరు ఆమె పైన కేసు పెట్టుకోండి, that is a different matter. ఈరోజు ఆమెకు మీ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో హరాస్మెంట్ జరిగింది. స్వయాన ఒక సిఐ గారే ఆమెను ఈ బై ఉన్న పలంగానే నువ్వు క్వార్టర్స్ అనేది రెసిడెన్షియల్ క్వార్టర్స్ ఏదైతే ఉందో అది ఖాళీ చేసుకొని పోని బయట చెప్పిన వ్యక్తుల మాట విని ఆమె ఆయన కూడా ఆమె పట్ల చాలా రూడ్గా బిహేవ్ చేయడం వల్ల ఆమెకు చాలా ఆఘాతమై ఆమె సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటూ చేసుకునింది. ఇప్పుడు అనంతపురం హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటా ఉంది ఆమె. మనం ఆమెకు ఫోన్ చేసి ఏంది అని పలకరించి ఏం విషయం అమ్మా ప్రియాంక ఏం జరిగింది అంటే ఆమె చాలా బాధపడుతూ పోలీస్ ఒక వ్యవస్థ పైన నమ్మకం లేదు, సీఐ గారే నన్ను బయట పోమని చెప్పినారు, నాకు న్యాయం ఎక్కడ చేయండి, న్యాయం ఎక్కడ కూడా దొరకడం లేదని చెప్పి ఈరోజు మనం సీఐ గారితో పోతే ఆయన అయితే మాట్లాడుతూ చాలా రూడ్గా బిహేవ్ చేస్తూ ఆ పాప గురించి నేను రాంగ్గా మాట్లాడే ఒక పరిస్థితి సీఐ గారు వచ్చినారంటే ఈరోజు నిజంగా న్యాయ వ్యవస్థ అనేది ఎక్కడికి పోయింది? ఒక సీఐ అనేవాడు ఒక తండ్రి లాంటి వాడు ఒక పోలీస్ స్టేషన్కు, ఆయన న్యాయం చేయకపోతే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏం జరుగుతోంది మేము అడుగుతున్నాం. ఇదే ఒక గోరంట్ల మండలం అంటే పోలీస్ స్టేషన్ లిమిట్స్లోనూ కూడా సవిత గారు ఒక మంత్రి గారు ఎప్పుడు కూడా ఎన్నిసార్లు కూడా ఈ సిఐ గారి పైన మనము కంప్లైంట్ చెప్పినా కూడా ఆయన బిహేవియర్ గురించి కంప్లైంట్ చెప్పిన గతంలో కూడా ఒక మైనారిటీ సోదరుడు ఒక ల్యాండ్ సెటిల్మెంట్ అయిన తర్వాత ఇదే గోరంట్ల పోలీస్ స్టేషన్ లిమిట్స్ పోయిన తర్వాతనే ఆయన పోయి సూసైడ్ చేసుకున్నాడు. గతంలో కూడా ఒక అనిమేటర్, మల్లాపల్లి అనిమేటర్, ఆమె కూడా వేధింపులన్నీ మనం చూసినాం ఎక్కడ పేపర్లో, అయినా కూడా దాని గురించి ఎక్కడ కూడా యాక్షన్ లేదు సిఐ శేఖర్ గారు. ఈ రోజు కూడా ఈ అమ్మాయి గురించి ఆయన కూడా రాంగ్గా మాట్లాడడం ఎంత మాత్రం కరెక్ట్ అని ఈరోజు అడుగుతున్నాం. సో ఈ పుట్టపర్తి ఎస్ఐ గారు ఎస్పీ గారికి వచ్చినాం, ఎస్పీ సతీష్ గారికి ఈరోజు జరిగినదంతా వివరించినాం. బాధాకరం ఏంటంటే ఒక అమ్మాయి కోసం ఇంతగా ఎన్ని పోలీస్ స్టేషన్లు తిప్పలాడాలి మనము. మన ప్రభుత్వంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు దిశ యాప్ పెట్టినారు, వెంటనే ఎవరికి ఏం అన్యాయం జరిగినా కూడా జీరో ఎఫ్ఐఆర్తో చేసేవాళ్ళం. హోమ్ మినిస్టర్ అనితా గారు అయితే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంటారు. ఈరోజు హోమ్ మినిస్టర్ అనిత గారిని అడుగుతున్నాం, చూడండి మీ సీఐ గారు ఇదేనా మీరు చెప్పిండేది? కూటమి ప్రభుత్వంలో ఈ రకంగా న్యాయం చేయమని మహిళలకు ఏ రకమైన న్యాయం చేయమని మీరు చెప్తున్నారు? What is your orders? ఏం మీ రెస్పాన్సిబిలిటీ, ఏం మీ డ్యూటీస్ అనేది కూడా మీరు పట్టించుకోకపోతే ఇంకెవరు దిక్కు చెప్పండి ఆడవాళ్ళకి అందరికీ కూడా. ఏదేమైనా కానీ ఈరోజు గిరిజన ఆడబిడ్డ ప్రియాంక కోసం మేము నిలబడినాం. సిఐ గారు ఏదైతే మాట మాట్లాడినారో ఆమె గురించి వెంటనే దాన్ని ఉపసంహరించుకుంటూ ఎవరైతే ఈ కృత్యానికి పాల్పడినారో వాళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేస్తూ సిఐ గారి పైన కూడా యాక్షన్ తీసుకొనాలా అని ఈరోజు పుట్టపర్తి ఎస్పీ గారు కూడా మేము ఇక్కడికి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వెంటనే ఎస్పీ గారు కూడా సానుకూలంగా స్పందిస్తూ దీనిపైన ఎంక్వైరీ చేసి ప్రియాంక గారికి న్యాయం చేశానన్న ఒక భరోసా ఇచ్చినారు. మేము వెయిట్ చేసి చూస్తున్నాం, చూస్తాం కూడా. అదేవిధంగా సవిత గారు కూడా మీరు ఇక్కడ ఒక మహిళా మంత్రిగా ఉన్నారు, మహిళకు మీరు న్యాయం చేయాలి, వెంటనే ఎవరైతే ఈ కృత్యాలు పాల్పడినారో వాళ్ళందరికీ కూడా ఎంక్వైరీ చేసి అరెస్ట్ చేయాలి అని చెప్తూ ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.